థము ఇరువది ఎనిమిదవ అధ్యాయము త్రాగుబోతులకు ఎఫ్రాయిమీల అతిశయ కిరీటములకు శ్రమ వాడిపోవచ్చున్న పుష్పము వంటి వారి సుందర భూషణములకు శ్రమ ద్రాక్షారసము వలన కూలిపోయిన వారి ఫలవంతమైన లోయ తల మీదనున్న కిరీటములకు శ్రమ ఆలకించుడి బల పరాక్రమములు ప్రభువుకు ఉన్నాడు ప్రచండమైన వడగండ్లును ప్రచండమైన జలముల ప్రవాహమును ప్రచండమైన వరదయు కొట్టివేయునట్లు ఆయన తన బలము చేత పడద్రోయువాడు త్రాగుబోతులకు ఎఫ్రాయి మీల అతిశయ కిరీటము కాళ్లతో త్రొక్కబడును ఫలవంతమైన లోయ తల వాడిపోవు పుష్పము వంటి దాని సుందర భూషణము వసంతకాలము రాకమునుపు పండిన మొదటి అంజూరపు పండువలే అగును దాని కనుగొనువాడు దాన్ని చూడగానే అది వాని చేతిలో పడిన వెంటనే అది మృంగివేయబడును ఆ దినమున సైన్యముల యుహోవా శేషించిన తన ప్రజలకు తానే భూషణ కిరీటముగా ఉండును సౌందర్యము గల ముకుటముగా ఉండును ఆయన న్యాయపీఠము మీద కూర్చుండు వారికి తీర్పు తీర్చ నేర్పు ఆత్మగాను గుమ్మమునద్ద యుద్ధమును వారికి పరాక్రమము పుట్టించువాడుగాను ఉండును అయితే వీరును ద్రాక్షారసము వలన సొక్కి సోలుదురు మద్యము వలన తత్తర పడుదరు యాదకులేమి ప్రవక్తలేమి అందరును మద్యము వలన సొక్కి సోలుదురు ద్రాక్షారసము వారిని మృంగివేయిచున్నది మద్యము వలన తత్తర పడుచున్నారు దర్శనము కలుగునప్పుడు సోలుదురు తీర్పు తీర్చు కాలమున తత్తర వారి భోజనపు వాంతితోనూ కల్మషముతోనూ నిండియున్నవి అవి లేని చోటు లేదు వాడు ఎవరికి విద్య నేర్పును ఎవరికి వర్తమానము తెలియచేయును తల్లిపాలు విడిచిన చన్ను విడిచిన వారికా ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ సూత్రము వెంబడి సూత్రము సూత్రము వెంబడి సూత్రము కొంత ఇచ్చట కొంత అచ్చట చెప్పుచున్నాడని వారనుకుందురు నిజమే అలసిన వానికి నెమ్మది కలుగ ఇదే నెమ్మది ఇదే విశ్రాంతి అని చెప్పినవాడు నెత్తివారి పెదవుల చేతను అన్యభాషతోనూ ఈ జనులతో మాటలాడుచున్నాడు అయినను వారు వినొల్లరైది కావున వారు వెళ్ళి వెనుకకు ముగ్గి విరుగబడి చిక్కుబడి పట్టబడినట్లు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ సూత్రము వెంబడి సూత్రము సూత్రము వెంబడి సూత్రము కొంత ఇచ్చట కొంత అచ్చట యుహోవా వాక్యము మీకు వచ్చును కాబట్టి ఎరుషలేములోనున్న ఈ జనులను ఏలు అపహాసకులారా వాక్యము వినుటి మేము మరణముతో నిబంధన చేసుకొంటిమి పాతాళముతో ఏకమైతిమి ఉపద్రవము ప్రవాహము వలె ఒడిగా దాటునప్పుడు అది మా ఎద్దకు రాదు అబద్ధములను మాకు ఆశ్రయముగా చేసుకుంటుమి మాయ క్రింద దాగియున్నాము అని మీరు చెప్పుకొనిచున్నారే ప్రభువకు యహోవా ఇలాగును సెలవిచ్చుచున్నాడు సియోనులో పునాదిగా రాతిని వేసినవాడను నేనే అది పరిశోధింపబడిన రాయి అమూల్యమైన తలరాయి బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది విశ్వసించువాడు కలవరపడడు నేను న్యాయము కొలనూలుగాను నీతి మట్టపు గుండుగాను పెట్టెదను వడగండ్లు మీ మాయాశరణ్యమును కొట్టివేయును దాగి ఉన్న చోటు నీళ్ల చేత కొట్టుకుని పోవును మరణముతో మీరు నా నిబంధన కొట్టివేయబడును పాతాళముతో మీరు చేసుకుని వడంబడిగా నిలువదు ప్రవాహము వలే ఉపద్రవము మీ మీదుగా దాటునప్పుడు మీరు దాని చేత త్రొక్కబడిన వారగుదురు వచ్చినప్పుడెల్లను అది మిమ్మును ఈడ్చుకుని పోవును ప్రతి ఉదయము ప్రతి పగలు ప్రతి రాత్రి అది వచ్చును ఇట్టి ప్రకటన గ్రహించుట వలన మహాభయము పుట్టును కొనుటకు మంచము పొడుగు చాలదు కొనుటకు దుప్పటి వెడల్పు చాలదు నిజముగా తన కార్యమును తన ఆశ్చర్యమైన కార్యమును చేయుటకు అపూర్వమైన తన కార్యము ననరించుటకు ఆయన పెరాజీము అను కొండ మీద లేచినట్లు ఇహోవా లేచును గిబియోను లోయలో ఆయన రేగినట్లు రేగును మీ బంధకములు మరి బిగింపబడకుండునట్లు పరిహాసకులై ఉండకుడి భూమి ఎందంతటా నాశనము ఖండితముగా నియమింపబడెను ప్రభువును సైన్యములకు అధిపతియునకు వలన నేను దాని సమాచారము వింటిని చెవియొగ్గి నా మాట వినుడి ఆలకించి నేను పలుకునది వినుడి దున్నువాడ విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా అతడు దుక్కి పిల్లలు నిత్యము బద్దలగొట్టునా అతడు నేల చదును చేసిన తరువాత నల్లజీలకర్ర చల్లును తెల్లజీలకర్ర చల్లును గోధుమలు వరుసగా విత్తును ఎవలను తానేర్పరిచిన చేరిలో చల్లును దాని అంచున మిరప వేయును కదా వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పియున్నాడు ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు సేద్యగాడు నల్లజీలకర్ర పదునుగల యంత్రము చేత నోర్చడు బండి చక్రములను జీలకర్ర మీద నడిపింపడు కానీ కర్రచేత నల్ల జీలకర్రను చువ్వ చేత జీలకర్రను దొళ్లకొట్టును కదా మనుషులు గోధుమలు గాలింపగా దాని నలుచుదురా సేర్యగాడును ఎల్లప్పుడూ దాని నూర్చుచుండడు ఎల్లప్పుడునూ అతడు బండి చక్రమును గొర్రములను మీద నడిపించుచుండడు దాని నలుపడు కదా జనులు సైన్యముల పదుపతి యుహోవా చేత దాని నేర్చుకొందురు ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే